ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దరిసి మండలంలోని శివరాజ్ నగర్ శివారులోని శ్రీ సాయిబాబా గుడి పక్కన శ్రీ దత్త ఆశ్రమం పక్కన గల కొండపైన గుర్తు తెలియని ఐదుగురు వ్యక్తులు సోమవారం సాయంత్రం గుప్త నిధుల కొరకు కొండను తవ్వుతున్నారని సమాచారం మేరకు దర్శి ఎస్ఐ మురళి తన సిబ్బంది అయిన ఏఎస్ఐలు A Rambabu, K Srinivasa Reddy, head కానిస్టేబుళ్లు CH Shivashankar, constable P Srinivasulu, SK జిలానీలతో కలిసి సదరు ప్రదేశానికి వెళ్లేసరికి అక్కడ 5 మంది వ్యక్తులు ఇనుప గడ్డపారతో కొండను తవ్వుతుండగా ఆ వ్యక్తులు పోలీసులను చూసి పారిపోయేందుకు ప్రయత్నం చేయగా దర్శి ఎస్ఐ మురళి చాకచక్యంతో పోలీస్ సిబ్బంది సహకారంతో వారిని పట్టుకోవడం జరిగింది. వారిని విచారించగా దర్శి మండలం పోతవరం గ్రామంకు చెందిన వెంకట సుబ్బయ్య కుమారుడు వెంకట ప్రసాద్, దర్శి నగర పంచాయతీ సాయినగర్ గ్రామంకు చెందిన ఫస్ట్ లైన్ లో నివాసముంటున్న పసుపులేటి వెంకటప్పయ్య కుమారుడు వెంకటేశ్వర్లు, దర్శిపట్నం కొత్తపాలెం గ్రామంకు చెందిన ఎర్రమల్ల చిన్నరామిరెడ్డి కుమారుడు నారాయణ రెడ్డి, దర్శి నగర పంచాయతీ సాయినగర్ గ్రామం 4వ లైన్ కు చెందిన సయ్యద్ దాదాసాహెబ్ కుమారుడు చిన్నకాసిం, దర్శిపట్నంకు చెందిన షేక్ హుసేన్ పీరా కుమారుడు నూరు బాషాలను ఎస్ఐ పట్టుకొని ఐదుగురిని అరెస్టు చేసి దర్శి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు దర్శి ఎస్ఐ మురళి తెలిపారు.